నవంబర్ ఇరవై ఏడవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం గురువారం. ఈ వీడియోలో కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. కోలార్ మార్కెట్లో ఇంకా వేలంపాటలు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం ధరలు చూసుకుంటే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు మూడో రకం కాయలు నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందల వరకు పలికాయి. రెండో రకం కాయలు మూడు వందల నుంచి ప్రారంభమై మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందల వరకు పలికాయి. ఒకటో రకం కాయలు ఐదు వందల నుంచి ప్రారంభమై ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై రూపాయల వరకు పలికాయి. కోలార్ మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన వేలంపాటల ప్రకారం టాప్ రేటు ఆరు వందల డెబ్బై రూపాయలు, సిక్స్ సెవెంటీ రూపీస్, छह सौ सत्तर రూపాయ. ఇంకా ఏమన్నా ధర పెరిగితే అన్ని మార్కెట్ల అప్డేట్ ఇచ్చినప్పుడు అందులో అయితే నేను మెన్షన్ చేస్తాను. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.